హాయ్ అండి, అందరికీ నమస్తే. తినే కొద్దీ తినాలనిపించే ఎంతో టేస్టీగా ఉండే చేపల ఇగురు ఈరోజు వీడియోలో ఎలా తయారు చేయాలో చూద్దాం. ఎప్పుడూ చేసేలా వేపుడు పులుసే కాకుండా ఒకసారి ఇలా ఇగురు చేసి చూడండి. ఎప్పుడూ తినేదానికంటే ఒక ముద్ద ఎక్కువే తింటారు. అంత కమ్మగా ఉండే ఈ చేపల కూర ఎలా తయారు చేయాలో చూసేద్దాం. నీచు వాసన లేకుండా శుభ్రంగా కడిగిన అర కేజీ చేప ముక్కలు తీసుకున్నానండి.
ముందుగా చేప ముక్కలకు అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం, అరచెక్క నిమ్మరసం వేసి ఇవన్నీ చేప ముక్కలకు లోపల వరకు ఇంకేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి పావుగంట సేపు పక్కన పెట్టాలి.
ఇప్పుడు ఈ సైజు ఉల్లిపాయలు 3, 2 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసి నూనె వేడవనివ్వాలి. నూనె వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించాలి.
ఉల్లిపాయ ముక్కలు లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయిస్తే బాగుంటుందండి, మరి ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, సన్నగా తురిమిన కొత్తిమీర వేసుకోవాలి. అందులోనే అర టీ స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. చేప ముక్కల్లో ముందు కలిపాము, అది గుర్తుంచుకొని వేసుకోండి.
ఇవన్నీ ఒకసారి కలుపుకున్నాక మనం ఉప్పు కారం పెట్టి ఉంచుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చేప ముక్కలు వేసిన వెంటనే ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు చేప ముక్కలకు అంటుకునే విధంగా 2 నిమిషాల పాటు బాగా కలిపి మూత పెట్టి ఇంకో 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి.
2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకున్నాక మూత తీసి గ్రేవీకి సరిపడా నీళ్లు వేసుకోవాలి. గ్లాసుకు తక్కువ వేసానండి. నీళ్లు వేసాక క్లాత్తో గిన్నె పట్టుకొని కదపాలి.
ఇప్పుడు కూర ఉడకడం స్టార్ట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి.
మధ్యలో ఒకసారి మూత తీసి చేప ముక్కల్ని జాగ్రత్తగా రెండో వైపుకి తిరగేయండి.
ఒక 10 నిమిషాలకి చక్కగా నూనె పైకి తేలిందండి. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ చేపల ఇగురు రెడీ అయిపోయిందండి. వేడివేడిగా సర్వ్ చేస్తే ఎవరైనా చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు ఏ రకమైన చేప అయినా తీసుకొని ఇలా వండి చూడండి. మొదటిసారి చేసినా బాగా కుదురుతుంది. తినే కొద్దీ తినాలనిపించే చేపల ఇగురు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.